వందేమాతరం గేయం రచించబడిన నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు శుక్రవారం శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవాలయం వద్ద ఉన్న గాంధీ విగ్రహం ఎదుట సామూహిక వందేమాతరం గేయం ఆలాపన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ కొట్టే సాయి పాల్గొన్నారు. ఆయుధం అవుతూ వేల ఆయుధం అవుతూ వేలాది మందిలో రగిల్చిందని వివరించారు. నూట యాభై సంవత్సరాల ఈ ప్రత్యేక సందర్భంలో స్వాతంత్ర సమర యోధుల త్యాగాలకు మరొకసారి వందనం తెలిపారు.
నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా సామూహికంగా వందేమాతరం గీతం ఆలపించడం జరిగింది. ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో మన భారతీయుల గుండెల్లో దేశభక్తిని నింపిన గీతం ఈ వందేమాతరం గీతం. అలాగే సామాన్యుల్ని సైతం దేశ స్వాతంత్రం కోసం పోరాటం వైపు అడుగులు వేయించిన గీతం మన వందేమాతరం గీతం. ఒకానొక సందర్భంలో ఉరిశిక్ష పడిన ఖుదీరామ్ బోస్, నువ్వు క్షమాభిక్ష కోరుకో, నిన్ను వదిలిపెడతామంటే చిరునవ్వు నవ్వి వందేమాతరం అని చెప్పి నినదించి ఉరికంబాన్ని ముద్దాడి ఉరిశిక్షను కూడా స్వాగతించిన దేశభక్తి. అలాంటి వందేమాతరం గీతం ఇవాళ మనందరం కూడా గుర్తు చేసుకోవడం మన కర్తవ్యం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా వందేమాతరం గీతాన్ని ఆలపించి మా బాధ్యతను మేము నిర్వర్తించాము. జై హింద్, వందే మాతరం.